కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను ఐకాన్ స్టార్ Allu Arjun, నిర్మాత దిల్ రాజు పరామర్శించారు. పోలీసుల అనుమతితోనే ఆయన కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. కిమ్స్ ఆసుపత్రి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ గత ముప్పై ఐదు రోజులకు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో Allu Arjun ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను ఐకాన్ స్టార్ Allu Arjun, నిర్మాత దిల్ రాజు పరామర్శించారు. పోలీసుల అనుమతితోనే ఆయన కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. కిమ్స్ ఆసుపత్రి వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన శ్రీతేజ్ గత ముప్పై ఐదు రోజులుగా కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో Allu Arjun ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ గంగాధర్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి గంగాధర్.
కాదు, Allu Arjun ఇప్పుడే కిమ్స్ హాస్పిటల్కు చేరుకున్నారు. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ ఆరోగ్యం గురించి వైద్యులను అడిగి Allu Arjun తెలుసుకున్నాడు. బాలుడి పరిస్థితి ఎలా ఉంది, ఆ బాలుడు ఎంతవరకు కోలుకున్నాడు, ట్రీట్మెంట్ ఎంతవరకు అవుతుంది ఏంటని దాని మీద Allu Arjun అయితే ఆరోపిస్తున్నారు. కిమ్స్ హాస్పిటల్లో శ్రీతేజ్ ముప్పై ఐదు రోజుల నుంచి చికిత్స పొందుతున్నాడు. డిసెంబర్ నాలుగున సంధ్యా థియేటర్ పుష్ప టూ బెనిఫిట్ షో చూడడానికి వచ్చి తొక్కిసలాట జరిగిందో ఆ తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ ముప్పై ఐదు రోజుల నుంచి కిమ్స్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నాడు. శ్రీతేజ్ తల్లి రేవతి అయితే ఆమె మరణించడం కూడా జరిగింది తొక్కిసలాటలో. ఇక శ్రీతేజ్ కుటుంబాన్ని ఇదివరకు అల్లు అరవింద్, అలాగే సుకుమార్, ఇంకా బన్నీ వాసు వీళ్ళందరూ పరామర్శించారు. పుష్ప టూ నిర్మాతలు కూడా శ్రీతేజ్ ను పరామర్శించారు. అయితే Allu Arjun ఇప్పటి వరకు ముప్పై ఐదు రోజులు అయినా కూడా ఇప్పటి వరకు శ్రీతేజ్ ను పరామర్శించలేదు. ఆయన అయితే ఏదైతే న్యాయవాదులు ఇచ్చిన సలహా మేరకే తాను శ్రీతేజ్ ను పరామర్శించడానికి వెళ్ళలేదని కూడా Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. న్యాయపరమైన స్థితిలో వస్తాయనే ఉద్దేశంతోనే శ్రీతేజ్ ను పరామర్శించారు. శ్రీతేజ్ పట్ల తనకు ఎంతో బాధ ఉందని, శ్రీతేజ్ తన జరగడం నిజంగా తనకు ఒక కుమారుడు ఉన్నాడని కూడా Allu Arjun ఒక ఆవేదన అయితే వ్యక్తం చేశారు. తను ఎంతో కుమిలిపోయానని ఇలాంటి ఘటన జరిగినందుకు అని కూడా Allu Arjun చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు శ్రీతేజ్ ను తొలిసారి చూడటానికి Allu Arjun అయితే వచ్చారు. ఆయన చాలా ఆవేదనతో, బాధతో, హృదయంతో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కావ్య, మరి కాసేపట్లో Allu Arjun ప్రశ్న ఎందుకు వచ్చి కూడా శ్రీతేజ్ పరిస్థితిని వివరించే అవకాశం కూడా ఉన్నట్టు.
ఏమడుగు వినిపించు క్వశ్చన్ ఏమో అడుగు. Right, thank you Gangadhar.